Hi hello people, welcome back to our channel. మన ఛానల్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే చిన్న చిన్న ప్రోడక్ట్స్ అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి. ఈరోజు వచ్చేసి హైబ్రో రేజర్స్ అండి. హైబ్రోస్ అనే కాదు, ఈవెన్ మల్టీపర్పస్ అని చెప్పేసి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 74 రూపీస్కే 3 రేజర్స్ అనేది వస్తుందని చెప్పేసి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అదిగో చూడండి, అసలు హెయిర్ ఎలా అంటే ఊరికే ఇలా అంటే అసలు ఆ బ్లేడ్ కూడా ఎంత షార్ప్ ఉందంటే అంత షార్ప్ ఉంది. అక్కడ కనిపిస్తుందా మీకు అసలు హెయిర్ ఎలా వస్తుందో చూడండి. అసలు అంత బాగుందండి. అసలు 74 రూపీస్లో Meesho లో ఎంత మంచి ప్రోడక్ట్ ఉందంటే అసలు ఎవరైనా నమ్మలేరండి. ఖచ్చితంగా మన డిస్క్రిప్షన్లో దీని లింక్ అనేది నేను షేర్ చేసుకుంటాను, ఖచ్చితంగా చూడండి, తీసుకోండి. చాలా బాగుంది అసలు. 3 వస్తున్నాయి, ప్యాక్ ఆఫ్ 3 అనమాట. అసలు హైబ్రోస్కనే కాదు, అండర్ ఆర్మ్స్కి అలా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది ప్రోడక్ట్. Meesho లో ఉంది అండి, ఉంది. ఈ లింక్ ఇస్తాను, ఖచ్చితంగా క్లిక్ చేసి చూడండి. ఓకే, ఇదేం ప్రేడ్ ప్రమోషన్ అయితే ఏం కాదండి, జస్ట్ నాకు ప్రోడక్ట్ నచ్చింది అందుకని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా బాబాయ్ గారి కోడలా, ఆవిడెవరు అని అడిగింది సుహానా. ఓ నీకు తెలియదు కదూ, అత్తయ్య గారి చిన్న తమ్ముడి గారి కోడళ్ళే. నిన్న శక్తి పుట్టినరోజు అయితే తను కూడా పిల్లల్ని తీసుకొని వచ్చింది అని చెప్పింది గిరిజ. ఓ నిన్న ఆవిడ గారి పుట్టినరోజా? నన్ను హాస్పిటల్లో పడేసి అందరూ పుట్టినరోజు పార్టీలు ఫంక్షన్లు చేసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. నా గురించి ఎవ్వరికీ అక్కర్లేదు, నేను చచ్చినా బ్రతికినా వాళ్ళకేం సంబంధం లేదు. ముఖ్యంగా అమ్మమ్మకి తనకి తన మనవడు మనవడి పెళ్ళాం సంతోషంగా ఉంటే చాలు, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు. విరాట్ చెప్పింది నిజమే, ఇంకా వీళ్ళ దగ్గరే ఉంటే నా బ్రతుకు కుక్క కన్నా హీనం అయిపోతుంది అని అనుకుంటుంది సుహానా మనసులో. ఇంతలో చెకప్కి వచ్చిన నర్స్ని చూసి, ఇదిగో నర్సమ్మ, మా మేనకోడల్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అడిగింది గిరిజ. డాక్టర్ గారు వచ్చిన తర్వాత చెప్తారు మేడం, నాకు తెలియదు, రేపు చేస్తారనుకుంటా అని చెప్పింది నర్స్. రేపటిదాకా ఉండాలా? ఈలోపు వాళ్ళు వెళ్ళిపోతారు. ఏ ఈరోజు చేయడం కుదరదా? లేచి కూర్చొని బాగానే ఉందిగా అని అంది గిరిజ రాగాలు తీస్తూ. లేదు మేడం, ఈరోజు ఉండాలి అని అంది నర్స్. అవునా, సర్లే ఏం చేస్తాం, ఇంకొక ఎవరికో ఒకరికి ఫోన్ చేసి కాలక్షేపం చేద్దాం. ఇలా దీని ఎదురుగా ఉసూరుమంటూ కూర్చుంటే నాకు ఏదో ఒక రోగం వచ్చేలా ఉంది అని అనుకుంటూ ఫోన్ తీసుకొని అందరితో ముచ్చట్లు పెట్టి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి సుహానాకి పెళ్లి కుదిరింది అన్నట్లుగా చెప్పడం మొదలుపెట్టింది గిరిజ. ఆ మాటలు వింటున్న సుహానాకి తలనొప్పి పుడుతున్న గిరిజ మాత్రం ఆపకుండా మాట్లాడుతూనే ఉంది. అబ్బా, వాడు కొట్టిన దెబ్బ కంటే నాకు ఈ టార్చర్ ఎక్కువైపోయిందిగా అని అనుకుంటూ మనసులో తిట్టుకుంటుంది సుహానా. వరుణ్ సిటీ దగ్గరకు రాగానే, పిన్ని వాళ్ళింటికి వెళ్ళిపోతాను అన్నావుగా, దిగవే మరి అని మా ఇంటికి ఎందుకు వస్తున్నావు అని అడిగాడు ప్రియా వైపు చూసి. నీకెందుకు, నోరు మూసుకొని కూర్చో. నేను ముందు మా పెద్దత్తని చూసి 2 రోజులు అక్కడ ఉండి తర్వాత చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పింది ప్రియా. ఛీ, నిమిషానికి 100 మాటలు మార్చే వాళ్ళతో మాట్లాడటం వేస్ట్ అని అన్నాడు వరుణ్ కోపంగా. సేమ్ ఫీలింగ్ ఇక్కడ కూడా అంటూ దూరంగా మొహం తిప్పుకుంది కూర్చొని ఉంది ప్రియ. సేమ్ ఫీలింగ్ ఏంటే నీ బొంద ఫీలింగ్. నీకులాగా నేనేం అబద్ధాలు చెప్పలేదు అన్నాడు వరుణ్ ప్రియాని ఒక్కటి వేసి. ఎస్ ఎస్ అబ్బబ్బబ్బా అస్సలు అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి చెప్పి జమీందార్ గారి ఆస్తులు మొత్తం రాయించుకున్నాం మరి. ఆపరా నీ వేషాలు అని అంది ప్రియ కోపంగా. అమ్మ దొంగ చచ్చిందానా, నన్నే అంటావే, నువ్వు చచ్చావే నా చేతిలో, ఇంటికి పద నీ పని చెప్తాను అన్నాడు వరుణ్. ఇంటికి వెళ్ళాక ఏం చెప్తావు? మమ్మీ అంటూ మా అత్త ఒళ్ళో పడుకొని ఏడుస్తావు అంతేగా. అమ్మ పుట్టిల్లు మేనమామకెరుక, నీ సంగతి నాకు తెలియక అని అంది ప్రియ వెటకారంగా. ఓ అవునా అంకుల్, ఒకసారి కారు ఆపండి అన్నాడు వరుణ్ డ్రైవర్తో. అతను ఏమన్నా పనుందేమో అనుకుని నిజంగానే కారు ఆపాడు. వరుణ్ కారు దిగి తిరిగి వచ్చి ప్రియా వైపు డోర్ తీసి బలవంతంగా బయటకు లాగి, మీ అత్తగారింటికి నడుచుకుంటూ రా 8 కిలోమీటర్లు. అలా వస్తే ఎక్కిన కొవ్వంతా కరుగుతుంది అని తన కార్ లోపలకు కూర్చొని డోర్ వేసి పదండి అంకుల్ అని అన్నాడు వరుణ్. అయ్యో పాపం బాబు ఆడపిల్ల అన్నాడు డ్రైవర్. పాపం లేదు గీపం లేదు. అయినా అది ఆడపిల్ల అని ఎవరన్నారు? రౌడీపిల్ల. అదే వస్తుందిలే మీరు పదండి అంకుల్ అని తొందర చేశాడు వరుణ్. చేసేది లేక అతను కారు స్టార్ట్ చేశాడు. ఒరేయ్ బావా, నన్ను వదిలేసి వెళ్ళావో మర్యాదగా ఉండదు అని అరిచింది ప్రియ. చూశారా దాని పొగరు, ఇప్పుడు కూడా బ్రతిమలాడడం పోయి ఎలా బెదిరిస్తుందో, అందుకే దానికి అలా కావాలి అని అన్నాడు వరుణ్. వెళ్తున్న కార్ని చూసి వెళ్ళరా వెళ్ళు, అది దారిలోనే ఆగిపోతుందిలే అని శాపాలు పెట్టడం మొదలుపెట్టింది ప్రియ. కారు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చూసుకుంది ప్రియ ఫోన్ కూడా కారులోనే ఉందని. వరుణ్ ప్రియా ఫోన్ని చేతిలో ఊపుతూ నాకు ముందే తెలుసే నీ ఫోన్ తీసేసి ఏడ్చి మొత్తుకుని ఎవర్నో ఒకర్ని రప్పిస్తావని. అందుకే నువ్వు కార్లో ఉండగానే నీ ఫోన్ లాగేశాను. నాతోనే పెట్టుకుంటావే, ఇప్పుడు ఏడ్చి 8 కిలోమీటర్లు నడుచుకుంటూ రా. అబ్బబ్బబ్బా మనసుకి ఎంత హాయిగా ఉందో. ఇంట్లో అందరూ తిడతారని ఊరుకున్నాను కానీ లగేజ్ కూడా నీ మొహాన కొట్టేవాడిని అని తిట్టుకుంటూ ప్రియా రోడ్డు మీద అడ్డదిడ్డంగా లగేజ్ని మోసుకుంటూ అలసిపోయి పడుతూ నడవటం ఊహించుకోగానే వరుణ్కి పిచ్చి నవ్వు వచ్చేసింది. హా, ఈ సంవత్సరానికి ఈ సంతోషం చాలు దేవుడా అని హాయిగా వెనక్కు వాలి రిలాక్స్ అయ్యాడు వరుణ్. కారు ఇంటికి వెళ్ళగానే హా ప్రియా వచ్చేసింది అంటూ చిన్నపిల్లలాగా ఎగురుకుంటూ వెళ్ళింది శక్తి. కారులో నుంచి వరుణ్ ఒక్కడే దిగడంతో చాలాసేపు ప్రియా కోసం చూసి వరుణ్ ప్రియా ఏది అని అడిగింది శక్తి. అది పిన్ని వాళ్ళింటికి వెళ్ళింది వదినా అని చెప్పాడు వరుణ్. అదేంటి నాతో ఇక్కడికే వస్తున్నాను అని చెప్పింది కదా అని అడిగింది శక్తి మొహం వేలాడేసుకుని. అవునా అలా చెప్పిందా? మరి మధ్యలో దానికేం తిక్క వచ్చిందో పిన్ని వాళ్ళింటికి పోయింది అని అన్నాడు వరుణ్. ఓ ఓకే నువ్వు లోపలికి పద. అత్తయ్య నీకోసం ఎప్పటినుంచో ఎదురు చూస్తుంది అని చెప్పింది శక్తి. వరుణ్ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. ప్రియా బ్యాగ్ని కూడా తీయలేదు. మళ్ళీ బ్యాగ్ చూస్తే శక్తికి అనుమానం వస్తుందని. శక్తి కూడా లోపలికి వెళ్ళి దిగులుగా కూర్చుంది. అప్పుడే స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకుంటున్న శివ శక్తిని చూసి మళ్ళీ ఏమైందే మొహం వేలాడేసుకున్నావు అని ఒత్తైన జుట్టులో వేళ్ళతో పైకి లేపుతూ ప్రియా రాలేదు శివ అని చెప్పింది శక్తి. ఏ? అన్నాడు శివ. చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. తను వస్తే ఈ రోజు ఎంచక్కా రాధా నేను అది కబుర్లు చెప్పుకోవాలి అనుకున్నాము అని చెప్పింది శక్తి. ఓ ఇందాక అందుకా నా మీద అంత ప్రేమ కురిపిస్తూ అత్తని మేనేజ్ చేయమని అడిగావు. పిచ్చి మొహమోడ్ని. ఇదంతా నా మీద ప్రేమ అనుకుని తెగ మురిసిపోయానుగా. అది అటు పోయి మంచి పని చేసింది. ఇటొచ్చి ఉంటే నేనే చంపేసేవాణ్ణి అన్నాడు శివ. ఎంత సెల్ఫిష్ వి శివా! నీకు చెప్పాను చూడు నాకు బుద్ధిలేదు అని అంటూ బయటకు వెళ్ళబోయింది శక్తి. ఏయ్ ఎక్కడికి పోతున్నావ్? అత్తని ఒప్పించడానికి అరగంట పట్టింది నాకు. అత్తని అంతసేపు కాక పట్టింది నువ్వు బయటకు వెళ్ళి అమ్మలక్కల ఆలోచనలు వినడానికి కాదు అన్నాడు శివ. చెప్పాను కదా నువ్వు సెల్ఫిష్ వి అని అని అంది శక్తి. హా ఆ విషయా నీ గురించి అయితే ప్రపంచంలోకెల్లా పెద్ద సెల్ఫిష్ని నేను ఒప్పుకుంటున్నాను కానీ డిన్నర్ అయిన తర్వాత త్వరగా మన బెడ్ రూమ్కి రాలేదనుకో నేనే నిన్ను ఎత్తుకొచ్చేస్తాను. తర్వాత నువ్వు సిగ్గుపడిపోయినా నేనేం చేయలేను అన్నాడు శక్తిని కౌగిలించుకుని. నువ్వు అంతపని చేసినా చేస్తావు. నీకు పుణ్యం ఉంటుంది. అలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకు పతిదేవా! తర్వాత నేను సిగ్గుతో చచ్చిపోతాను అని చెప్పింది శక్తి. నేను అలాంటి డెసిషన్ తీసుకోకూడదు అంటే నువ్వు ఆలస్యం చేయకుండా వచ్చేయాలి మరి అన్నాడు శివ శక్తి మెడ మీద ముద్దు పెడుతూ. శక్తి కళ్ళు మూసుకొని శివ చెంప మీద చెయ్యి వేసి చూద్దాంలే అని అంది నవ్వుతూ. చూద్దాంలే అంటే చంపుతాను అన్నాడు శివ బ్యాక్ నుంచి హగ్ చేసుకుని మెడ మీద ముద్దు పెడుతూ. శివ హత్తుకోగానే శక్తికి కూడా మైమరపుగా అలా ఉండిపోయింది. అంతలో డోర్ కొట్టిన చప్పుడు విని శక్తిని వదిలిపెట్టాడు శివ. శక్తి వెళ్ళి డోర్ తీసింది. ప్రియా పద్మ పిన్ని వాళ్ళింటికి వెళ్ళలేదంటే అని అంది రాధ డోర్ ముందు నిలబడి. అవునా? నీకెవరు చెప్పారే అని అడిగింది శక్తి. డ్రైవర్ అంకుల్ ప్రియా బ్యాగ్ తీసుకువచ్చి లోపల పెడుతుంటే నాకు అనుమానం వచ్చి అడిగాను. మా తింగరోడు దాన్ని రోడ్డు మీద వదిలేసి వచ్చాడంట అని చెప్పింది రాధ. వాట్ అని అడిగింది శక్తి ఆశ్చర్యంగా. హా దాని ఫోన్ కూడా తెచ్చేశాడంట అని రాధ అంటూ ఉండగానే శివ పెద్ద పెద్దగా నవ్వుతూ ఓ గాడ్! నా అమాయకపు తమ్ముడు ఆ రౌడీతో ఎలా వేగుతాడా అని కొంచెం బాధగా ఉండేది. పర్వాలేదు మా వాడు బాగానే ఇంప్రూవ్ అయ్యాడు అని అన్నాడు షర్ట్ బటన్ పెట్టుకుంటూ. శివా అని అరిచింది శక్తి.
హా ఏంటి? అని అన్నాడు శివ కళ్ళెగరేస్తూ. పాపం శివ ప్లీజ్ ప్రియా వెళ్ళి ప్రియాని తీసుకురావా అని అడిగింది శక్తి. నేను వెళ్ళక్కర్లేదులే. అదే ఎవడినో ఒకడ్ని బాది వచ్చేస్తుందిలే నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు శివ. అంకుల్ మీరు మా అమ్మమ్మ వాళ్ళింటి పక్కన ఉంటారు కదా అని అడిగింది ప్రియ అటుగా వెళ్తున్న బైక్ అతన్ని ఆపి. నువ్వు మా రామకృష్ణ అన్నయ్య మేనకోడలివి కదూ అన్నాడు అతను కన్ఫర్మ్ కోసం. అవునంకుల్ అని అంది ప్రియ సంతోషంగా. అప్పటికే 3 కిలోమీటర్లు నడిచి ఇంక నడవలేక ధైర్యం చేసి ఆయన్ని ఆపి లిఫ్ట్ అడిగి ఇంటికి వచ్చేసింది. వస్తూ వస్తూనే సోఫాలో కూర్చొని బూరెలు తింటున్న వరుణ్ ని పట్టుకోవడానికి చూసింది. కానీ వరుణ్ ముందుగానే ప్రియాని చూసి తప్పించుకొని పారిపోయాడు. చాలాసేపు వరుణ్ వెనక పరిగెత్తి ఇంక పరిగెత్తలేక కూర్చొని వరుణ్ వదిలిపెట్టిన ప్లేట్లోని బూరెలు తీసుకొని తింటూ ఎక్కడికి పోతావురా గంట తర్వాత అయినా ఇక్కడికే వస్తావుగా అప్పుడు చెప్తా నీ పని అని అంది ప్రియ. మంచినీళ్ళు తీసుకువచ్చి ఇస్తూ. ఇప్పుడు నార్మల్గా అయిపోయిందా బీపీ అని అడిగింది శక్తి. లేదు. బావగార్ని బాదిన తర్వాతే నా బీపీ తగ్గుతుంది అని అంది ప్రియ మంచినీళ్ళ గ్లాస్ తీసుకుంటూ. ఊరుకోవే అమ్మమ్మ వస్తుంది అని అంది శక్తి. వస్తే అప్పుడు చూసుకుందాంలే. వాళ్ళ ముద్దుల మనవడి ఘనకార్యాలు ఆవిడకి కూడా తెలియాలి కదా. నా కన్నా, నా చిన్నా అంటూ తెగ మురిసిపోతుందిగా వీళ్ళ వేషాలు తెలియక అని అంది ప్రియ కోపంగా. అయినా నువ్వు చాలా గ్రేటే 8 కిలోమీటర్లు అరగంటలో నడిచేశావు అని అంది రాధ ఆశ్చర్యంగా. నా తలకాయ్ అంత బొమ్మ లేదిక్కడ. పక్కింటి అంకుల్ బైక్ మీద వచ్చాను అని చెప్పింది రాధ ప్రియ వైపు చూసి. అవునా అని అంది రాధ నోరు తెరుచుకొని. అప్పుడే స్నానం చేసి వచ్చిన సునంద ప్రియాని చూసి. అబ్బో వచ్చేశావా కూతురా! ఇందాకటి నుంచి ఇల్లంతా అదిరిపోతుంది ఏంటా అనుకున్నాను. నువ్వొచ్చావని ఊగినట్లుంది అని అంది వెటకారంగా. హా పిన్నీ మన ఎంట్రీ ఇస్తే ఆ మాత్రం ఊగకపోతే మాటొచ్చేయదు అని అంది ప్రియ వసుంధర వైపు చూసి. అబ్బో అవునా అని కళ్ళు తిప్పుతూ ఇంతకీ నా నోట్లో నాలుక లేని మేనల్లుడు ఏడీ? వాడిని ఇందాక నా ఇంటిదాకన్నా రానిచ్చావా దారిలోనే వదిలేశావా అని అడిగింది వసుంధర. పిన్నీ బావగాడి సంగతి నా దగ్గర ఎత్తకు. మళ్ళీ నాకు మెంటల్ వచ్చేస్తుంది అని చెప్పింది ప్రియ కోపంగా ఊగిపోతూ. అది కొత్తగా వచ్చేదేముంది? నీకెప్పుడూ ఉండేదేగా అని అంది వసుంధర. అహహ భలే కరెక్ట్గా చెప్పావత్తా. నేను ఆ మాట చెప్తే ఎవ్వరూ నమ్మరే అని అన్నాడు గుమ్మం బయట నిలబడిన వరుణ్. నిజాలు చెప్తే ఈ రోజుల్లో ఎవ్వరూ నమ్మరు బంగారం. అలా నమ్మినంత మాత్రాన అవి అబద్ధాలు అయిపోతాయా ఏంటి? నీ బాధ నాకు ఎప్పుడో అర్థమైంది నాన్నా అని అంది వసుంధర అల్లుడ్ని ఓదారుస్తున్నట్లుగా. Thank you అత్తా. కనీసం నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు వరుణ్ అత్తవైపు కృతజ్ఞతగా చూస్తూ. ఆ మాటలు విన్న ప్రియ వరుణ్ వైపు చూసి లోపలికి రారా బావా! పాపం మీ అత్త ఓదారుస్తుంది అంట అని అంది చాలా ప్రేమగా పిలుస్తూ. హా నువ్వు బావా కోవా అనగానే వచ్చేస్తారు మరి. నాకు తెలుసే నీ ట్రిక్స్ నేను రాను అన్నాడు వరుణ్. ప్రియాని వదిలేసి వచ్చాడని తెలిసిన రామకృష్ణ నాలుగు కేకలు వేసేసరికి అందరూ నన్నే అనండి. అసలు నేను రావడం మీకు ఇష్టం లేదులే. అన్నయ్య ఒక్కడుంటే చాలు మీకు అంటూ భోజనం ప్లేట్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు వరుణ్. పెద్దబాబూ భోజనం చేసేటప్పుడు ఏంటి ఆ అరుపులు చూడు వాడు ఎంత బాధపడుతున్నాడో. అదేదో తిన్న తర్వాత నిదానంగా చెప్పొచ్చు కదా అని మనవణ్ణి ప్రేమగా పిలిచింది శకుంతల. నేను రాను నానీ! నీకు కూడా నేను అవసరం లేదులే. నేను వస్తానంటే వద్దు అంటారు. బస్లో రమ్మంటారు. అదే అన్నయ్యకు అయితే అడక్కుండానే అన్నీ ఇస్తారు అని అన్నాడు వరుణ్. ఆ వీడేంది నా మీద పడ్డాడు అని అనుకుని రేయ్ ఆపరా నీ ఓవర్ యాక్షన్. నిన్ను తిట్టకుండా ఉండడానికి ముందుగా నువ్వే అలిగి డ్రామాలాడుతున్నావని నాకు బాగా తెలుసు కానీ వచ్చి పెరుగు వేసుకో అని అన్నాడు శివ. ఇంకా నాది కూర అన్నమే అవలేదు అన్నాడు వరుణ్. అప్పుడు చూశారందరూ వరుణ్ వెళ్తూ వెళ్తూ భోజనం ప్లేట్ కూడా తీసుకువెళ్ళాడని. రామకృష్ణ నుదుటి మీద చేయి పెట్టుకుని ఏం పిల్లల్ని ఇచ్చావు దేవుడా! ఒక్కడు చెప్పిన మాట వినడు అని అంటూ సునంద వైపు చూశాడు. ఇది మరీ బాగుంది. వీళ్ళు ఏం చేసినా ఈయనగారు నా వైపే చూస్తాడు. అదేదో నేనే నేర్పించినట్లు అనుకుంటుంది సునంద మనసులో. రేయ్ తిని హాస్పిటల్కి వెళ్ళు మీ పిన్ని పొద్దున్నుంచి అక్కడే ఉంది. అసలే తనకి హాస్పిటల్ అంటే పడదు అని అంది సునంద కొడుకుని పిలిచి. నాకెందుకు చెప్తున్నావ్ మమ్మీ నీ ముద్దుల కొడుక్కి చెప్పుకో అన్నాడు వరుణ్ కోపంగా. అందుకే కదరా నీకు చెప్పింది. మమ్మీ ముద్దుల కొడుకువి ఎవరో నువ్వు చెప్పకపోయినా అందరికీ తెలుసులే అని అన్నాడు శివ తమ్ముడి వైపు చూసి. అయినా నేను వెళ్ళను. నేను నా రూమ్లో హాయిగా పడుకోవాలి. ఆ హాస్పిటల్లో నేను పడుకోలేను అని అన్నాడు వరుణ్. వరుణ్ వెళ్తాడేమో అని ప్రియా 2 నిమిషాలు టెన్షన్ పడిపోయింది. ఆ సుహానా మెదడు ఎప్పుడు ఏం ఆలోచిస్తుందో చెప్పలేరు. అలాంటప్పుడు బావని దాని దగ్గర వదిలి తను ప్రశాంతంగా ఉండలేదు అని అనుకుంటుంది మనసులో. నేను వెళ్తాన్లే అత్తయ్యా! నేను వెళ్ళి అత్తయ్యను పంపిస్తాను అని అన్నాడు వంశీ. నిన్న కూడా నువ్వే ఉన్నావు నాన్నా! రోజూ ఆ హాస్పిటల్లో ఎందుకు అని అంది సునంద పెరుగు వడ్డిస్తూ. పర్వాలేదత్తయ్యా! ఈ ఒక్కరోజేగా. రేపు ఇంటికి పంపిస్తారని అనుకుంటున్నాను అని అన్నాడు వంశీ. తను వెళ్ళేవాడే. కానీ శక్తిని వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక వెళ్ళలేదు శివ. భోజనం చేసి వంశీ వెళ్ళిన తర్వాత అందరూ కాసేపు హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. పిల్లలతో ఇల్లంతా సందడిగా ఉండడం చూసి ఎంతైనా పిల్లలు ఉంటే ఇంటికి వచ్చే కళే వేరు అన్నాడు రామకృష్ణ నవ్వుతూ. సునంద కూడా పిల్లల్ని అందర్నీ చూసి అవునండీ అని అంది సంతోషంగా. కొంచెం సేపు మాట్లాడిన తర్వాత శివ రూమ్లోకి వెళ్ళడం చూసి తను లేట్ చేస్తే అనంత పని చేస్తాడని మెల్లిగా లేచి కిచెన్లోకి వెళ్ళి పాలు కలుపుకొని తీసుకువెళ్ళింది శక్తి. శక్తిని చూసి గుడ్ ఇంకొక నిమిషం చూసి నేనే వద్దాం అనుకుంటున్నాను అన్నాడు శివ నవ్వుతూ. నాకు తెలుసు బాబూ తమరి టెంపర్. అందుకే నా పరువు తీయించుకోవటం ఇష్టం లేక నేనే వచ్చాను అని అంది శక్తి అంటూ ఉండగానే శివ దగ్గరకు వచ్చేసి శక్తిని అల్లుకుపోయాడు.
శక్తి భర్తని ఆపుతూ, అవును శివ, మధ్యాహ్నం అమ్మమ్మ నీతో ఏదో సీక్రెట్గా చెప్పింది, ఏంటది అని అడిగింది సూటిగా శివ కళ్ళల్లోకి చూస్తూ. అంతేనండి, ఈ రోజుకి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. దాంతోపాటు మన Meesho ప్రోడక్ట్ని కూడా ఒకసారి చూడండి. అంతేనండి, బాయ్ బాయ్. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.